అమ్మాయిలంటే చదువులకు దూరం, ఉద్యోగాలకు దూరం. అంతెందుకు, పదో తరగతిలోపు బడి మానేసే బాలికల సంఖ్య ఎక్కువే. సంప్రదాయం, ఆచారం అంటూ సామాజిక కట్టుబాట్లతో అన్నింటా వారిది వెనుకబాటుతనమే. ఇది ఒకప్పటి మాట. సమాజంలో మారుతున్న పరిణామాలు అమ్మాయిలను అన్ని రంగాల్లో రాణించేలా చేస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వ గణాంకాలే ఈ విషయం వెల్లడిస్తున్నాయి. అక్షరాస్యతలోనూ మహిళలు పురుషుల మధ్య అంతరం తగ్గుతోందని వెల్లడైంది. బడిలో చేరే దగ్గర నుంచి డిగ్రీలు, పీజీలు, పీహెచ్డీలు చేసే స్థాయి వరకు అంతటా అమ్మాయిల హవా కొనసాగుతోంది. Arts, science, education, medical sciences, social science కోర్సుల్లో చేరేవారిలో యువకుల కంటే యువతుల సంఖ్య ఎక్కువగానే ఉంటోంది. ఉపాధ్యాయ వృత్తిలోనూ పురుషులతో పోటీ పడుతూ మహిళలే కీలక భూమిక పోషిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అంశాలు ఈ కథనంలో తెలుసుకుందాం. చదువంటే ప్రాథమిక హక్కే కాదు, రాజ్యాంగ హక్కుల సాధనకు విద్యే ముఖ్యం. సుస్థిరాభివృద్ధికి ఊతం సహా సగటు మనిషికి ఉన్నత జీవితాన్నందించే సాధనం కూడా. మానవాభివృద్ధికి చదువే చిహ్నం. వ్యక్తికి మాత్రమే కాదు, దేశానికి, సమాజానికి విస్తృత ప్రయోజనాలు కలిగించే సాధనం. అలాంటి విద్యను దేశంలోని బాలికలు, యువతులు, మహిళలకు అందిస్తే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. ఆ ఫలితాలు సామాజిక ఆర్థిక ప్రగతికి బాటలు వేస్తాయి. చదువుకున్న మహిళలు తమ జీవితాన్ని తీర్చిదిద్దుకోవడమే కాదు, తమ పిల్లలకు నేర్పి భావితరాల సంక్షేమానికి సైతం బాటలు వేస్తారు. కుటుంబంతో పాటు ప్రజా జీవితాలను సైతం ప్రభావితం చేస్తున్నారు. మహిళా సాధికారత దిశగా అడుగులు వేస్తున్నారు.
మహిళలకు విద్య అతి కీలకమైన పాత్ర వహిస్తుంది. సమాజంలోని ఏ విషయం తెలియాలన్నా కేవలం విద్య ద్వారానే తెలుస్తుంది. కాబట్టి మహిళ తను ప్రగతి పథంలో ముందుకు సాగి అన్ని రంగాలలో విజయం సాధించాలంటే మహిళకు విద్య అనేది తప్పనిసరి. విద్య విద్య వల్ల ఆమె ఉపాధి గడి ఉపాధి సంపాదించుకుంటుంది, తన కుటుంబానికి చేయూతనిస్తుంది, ఆత్మస్థైర్యాన్ని పెంచుకుంటుంది, సమాజంలోని సామాజికంగా ఏ ఏ విషయాలలో అన్నింటినీ తెలుసుకుంటుంది.
మహిళలు పురుషుల మధ్య అంతరం తగ్గాలన్నా, సామాజిక ఆర్థిక ప్రగతిలో నారీలోకానికి గౌరవం దక్కాలన్నా, లింగ వివక్షను, తరతరాల వెనుకబాటుతనాన్ని దూరం చేయాలన్నా మహిళలకు చదువు తప్పనిసరి. అలాంటి చదువుల్లో మహిళల స్థితిగతులను తెలిసేలా కేంద్ర ప్రభుత్వ గణాంక ప్రణాళిక అమలు శాఖ సామాజిక గణాంక విభాగం ఉమెన్ అండ్ మెన్ ఇండియా పేరిట ప్రచురణను విడుదల చేసింది. అది మహిళా విద్యపై కీలక అంశాలను వెల్లడించింది.
మహిళల అభివృద్ధి క్రమం తెలుసుకోవాలంటే ముందుగా అక్షరాస్యత నుంచి మొదలు పెట్టాలి. సామాజిక ఆర్థిక ప్రగతికి సూచికైన అక్షరాస్యతలో ఎన్నో ఏళ్ల ప్రయత్నాల తర్వాత భారత్ ప్రగతి సాధించింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో నలభై మూడు పాయింట్ ఆరు శాతంగా ఉన్న దేశ అక్షరాస్యత శాతం రెండు వేల పదిహేడు నాటికి డెబ్బై ఏడు శాతానికి చేరింది. వంద శాతం లక్ష్యం మాత్రం సుదూరంగానే ఉంది. పురుషులతో పోల్చుకుంటే మహిళల్లో చదువుకునే వాళ్లు చాలా తక్కువ. ఇరువురి అక్షరాస్యత రేటు మధ్య అంతరం ఎక్కువే. కానీ ఇప్పుడు ఆ తేడా తగ్గుతూ వస్తోంది. రెండు వేల ఏడు ఎనిమిది అక్షరాస్యతలో పురుషులు మహిళల మధ్య అంతరం పద్దెనిమిది పాయింట్ ఒకటి నుంచి పద్నాలుగు పాయింట్ నాలుగుకు తగ్గింది. గ్రామీణ ప్రాంతాల్లో పదహారు పాయింట్ ఐదు శాతం ఉంటే పట్టణాల్లో తొమ్మిది పాయింట్ నాలుగు శాతం ఉంది. అస్సోంలో మాత్రం పట్టణ ప్రాంతాల్లో పురుషుల అక్షరాస్యత కంటే మహిళల అక్షరాస్యత రేటు సున్నా పాయింట్ ఐదు శాతం అధికంగా ఉంది. కేరళలో పురుషులు మహిళల మధ్య తేడా అత్యల్పంగా రెండు పాయింట్ రెండు శాతం వ్యత్యాసం ఉంది. పదిహేను నుంచి ఇరవై నాలుగేళ్ల యువతలో తొంభై శాతం అక్షరాస్యులు కాగా మహిళలు పురుషుల మధ్య అంతరం కేవలం ఐదు శాతంగా ఉంది. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదిహేడు ఆరేళ్లలో గ్రామీణ మహిళల అక్షరాస్యత శాతం ఏకంగా పన్నెండు శాతం పెరిగింది.
ఫ్యామిలీలో ఒక స్టేజ్ తర్వాత అమ్మాయి విద్య ఆపటం, ఎవరైతే సెకండరీ గ్రేడ్ ఎడ్యుకేషన్ దాకా వచ్చారో వాళ్ళకి female participation in higher education is very good. ఉన్నత విద్యలో అమ్మాయిలు బాగా వెళ్తున్నారు, కానీ ఆ స్థాయి దాకా అమ్మాయిలు రాలేకపోతున్నారు అనమాట. ఆ చిన్న స్థాయిలోనే వాళ్ళు ఆపేస్తున్నాం. అందుకని గవర్నమెంట్ చాలా ప్రోగ్రామ్స్ తీసుకొచ్చింది. కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాస్ అని, బేటీ పడావో అని చెప్పి చాలా స్కీమ్స్. ఈవెన్ సర్వశిక్ష అభియాన్లో కూడా ఉమెన్కి special gender parity, gender equality అనేది అక్కడ తీసుకొచ్చింది అనమాట. సో భారతదేశంలో ఈ గ్లాస్ సీలింగ్, ఎడ్యుకేషన్లో గ్లాస్ సీలింగ్ కనుక మనం బ్రేక్ చేస్తే అన్నిట్లో బ్రేక్ చేయొచ్చు. ఇన్ఫ్యాక్ట్ మనం చెప్పాలంటే రేపొద్దున నారీ శక్తి వందన్ అధినియం ఉమెన్ రిజర్వేషన్ బిల్ ఇంప్లిమెంట్ కాబోతుంది వచ్చే ఐదు సంవత్సరాల్లోనూ పది సంవత్సరాల్లోనూ. ఆ బిల్ని ఎఫెక్టివ్గా అమ్మాయిలు లా మేకర్స్ అవ్వాలంటే విద్యావంతులైన అమ్మాయిలు పైకి రావాలి, బయటికి రావాలి.
విద్యా హక్కు చట్టం ప్రకారం పద్నాలుగేళ్లలోపు పిల్లలకు ఉచిత నిర్బంధ విద్య ప్రాథమిక హక్కు. ఒకటి నుంచి పదో తరగతి వరకు లింగభేదం లేకుండా అందరూ చదువుకునే వెసులుబాటు కల్పించాలి. పిల్లల గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు నూట మూడు, ఎనిమిది తరగతి వరకు తొంభై నాలుగు పాయింట్ ఏడు, పదో తరగతికి డెబ్బై తొమ్మిది పాయింట్ ఆరు, ఇంటర్ వరకు యాభై ఏడు పాయింట్ ఆరు, డిగ్రీ ఆ పై స్థాయిలో ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగుగా ఉంది. ఇందులో తొమ్మిది పది తరగతుల్లో మినహా ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఇంటర్, డిగ్రీలో చేరుతున్న వారిలో బాలికల సంఖ్యే ఉత్తమంగా ఉంది. బడుల్లో చేరే విద్యార్థుల నికర నమోదు రేటు ప్రకారం అన్ని తరగతుల్లో బాలికల సంఖ్య అధికంగా ఉంటోందని కేంద్ర గణాంకాలు చెబుతున్నాయి. లింగ సమానత్వ సూచి ప్రకారం చదువులో బాలికలు అబ్బాయిలతో సమానంగా చదువుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. రెండు వేల పదమూడు పద్నాలుగుతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నాటికి బడి మానేసే పిల్లల రేటు ఇరవై ఒక్క శాతం నుంచి పదమూడు శాతానికి పడిపోయింది. ఆరు నుంచి ఎనిమిదవ తరగతుల మధ్య బడి మానేస్తున్న బాలికల రేటు అధికంగా ఉండగా తొమ్మిది నుంచి ఆ పైన బడి మానేస్తున్న వారిలో అబ్బాయిల రేటే అధికంగా ఉండటం గమనార్హం. ఉన్నత విద్యకు వచ్చేసరికి అంటే డిగ్రీ ఆ పై స్థాయి కోర్సుల్లో చేరుతున్న వారిలో కొన్ని రకాల కోర్సుల్లో అమ్మాయిల హవానే నడుస్తోంది. ముఖ్యంగా arts, science education, medical sciences, social science కోర్సుల్లో యువకుల కంటే యువతుల సంఖ్యే అధికంగా ఉంటోంది. మెడికల్ సైన్స్ కోర్సుల్లో, నర్సింగ్ విద్యలో అమ్మాయిలు అధికంగా చేరుతుండటంతో వారి ఆధిక్యం కొనసాగుతోంది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో నర్సింగ్ కోర్సుల్లో నాలుగు లక్షల నలభై ఐదు వేల మంది చేరితే అందులో పురుషులు లక్షా పదివేల మంది కాగా అమ్మాయిలు మూడు లక్షల ముప్పై ఐదు వేల మంది చేరారు. Commerce, engineering, I T, computer, management, law కోర్సుల్లో చేరేందుకు అమ్మాయిలు ఇష్టపడటం లేదు. ప్రధానంగా ఇంజనీరింగ్ కోర్సుల్లో చేరే అమ్మాయిల సంఖ్య నలభై ఒక్క శాతంగా ఉంది. పీజీ, పీహెచ్డీ, ఎంఫిల్లోనూ కొన్ని రకాల కోర్సుల్లో అమ్మాయిలే అధికంగా చేరుతున్నారు.
అండ్ భారతదేశంలో ఆడపిల్లలందరూ కూడా పింక్ కాలర్ జాబ్స్ని ఎక్కువ సెలెక్ట్ చేసుకుంటున్నారు. పింక్ కాలర్ జాబ్స్ అంటే అది మెడికల్ కావచ్చు, నర్సింగ్ కావచ్చు, టీచింగ్ కావచ్చు, టైలరింగ్ కావచ్చు, ఏదైతే సాఫ్ట్ జాబ్స్ ఉంటాయో వాళ్ళకే పనికొస్తే అవే చూస్తున్నారనమాట. కాంప్లెక్స్ జాబ్స్లోకి తక్కువ మంది వెళ్తున్నారు. ఇప్పుడు మనకి ఆర్మ్డ్ ఫోర్సెస్లో కూడా పర్మనెంట్ కమిషనింగ్ ఉంది, కానీ ఎంతమంది అమ్మాయిలు ఆర్మ్డ్ ఫోర్సెస్లో పర్మనెంట్ కమిషనింగ్లో జాయిన్ అవుతున్నారు ఒకసారి ఆలోచించుకోవాలి. పోలీసింగ్, ఆర్మ్డ్ ఫోర్సెస్, ఇలా రకరకాల పైలట్స్ అవుతున్నారు అమ్మాయిలు, కానీ ఎంతమంది అవుతున్నారు? సో పర్సంటేజ్ చాలా తక్కువ ఉందన్నమాట. కాబట్టి ఉమెన్ కాంప్లెక్స్ జాబ్స్లో కూడా అడుగు పెట్టాలి. అంతేకాదు, ఉమెన్ ఎంటర్ప్రినర్షిప్ అనేది మనం చాలా తక్కువ చూస్తుంటాం మన దేశంలో. ఉమెన్ అనేవాళ్ళు చిన్నగా అంటే ఒక టైలర్ షాప్ పెట్టుకోవడం, ఒక బొటీక్ పెట్టుకోవడం, అక్కడే ఆగిపోతున్నారు. ఒక పెద్ద లెవెల్ ఎంటర్ప్రినర్షిప్ అనేది భారతదేశంలో తక్కువైపోయింది. గవర్నమెంట్ స్టాండప్ ఇండియా అనే ప్రోగ్రాంలో ఎస్సీ ఎస్టీ ఉమెన్ కోసం, ఎస్సీ ఎస్టీ కోసం మరియు ఉమెన్ కోసం కూడా ఎంటర్ప్రినర్షిప్ స్టార్ట్ చేసింది. అలానే మన తెలంగాణ లాంటి స్టేట్స్లో వీహబ్ లాంటివి కూడా స్టార్ట్ అయింది. In spite of all these things ఇవన్నీ ఉన్నా కానీ మహిళలకి ఇంకా కొంత ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం ఎడ్యుకేషన్ అనేది చాలా కంపల్సరీ అనమాట.
Commerce, criminology and forensic science, cultural studies, education, fashion technology, fine arts, విదేశీ భాషలు, భారతీయ భాషలు, home science, marine science, medical science, science, social science లాంటి కోర్సుల్లో చేరే వారిలో కూడా అమ్మాయిల సంఖ్యే ఎక్కువగా ఉంది. ప్రతి వంద మంది అబ్బాయిలకు బీఏలో నూట పంతొమ్మిది, బీఈడీలో నూట ఎనభై నాలుగు, నర్సింగ్లో మూడు వందల పది, బీఎస్సీలో నూట పన్నెండు, ఎంబీబీఎస్లో వంద, ఎంఏలో నూట డెబ్బై రెండు, ఎంకామ్లో నూట ఎనభై, ఎంఎస్సీలో నూట అరవై నాలుగు మంది అమ్మాయిలు ఉంటున్నారు. అదే B S C, B B A, BCom, B pharmacy, BTech, L L B, M B A, ఎంటెక్లో ప్రతి వంద మంది అబ్బాయిలకు అమ్మాయిల సంఖ్య తక్కువ. కోర్సుల్లో చేరుతున్నారు సరే, కానీ మొత్తం కోర్సుల్లో మహిళల ఉత్తీర్ణత శాతం మాత్రం కనిష్టంగా ముప్పై తొమ్మిది శాతం నుంచి గరిష్టంగా అరవై ఆరు శాతం వరకు ఉంటోంది.
ఇరవై ఇరవై ఒకటి స్టాటిస్టిక్ ప్రకారము లా కోర్సులో మాత్రం పురుషుల సంఖ్య ఎక్కువగా ఉంది, స్త్రీల సంఖ్య తక్కువగా ఉంది. ఇంకొక తర్వాత IT రంగంలో కూడా స్త్రీలు తక్కువగా ఉన్నారు, పురుషులు ఎక్కువగా. కానీ మెడికల్ సైన్స్లో మాత్రం పురుషులు తక్కువగా ఉన్నారు, స్త్రీలు ఎక్కువగా ఉన్నారు. అంటే మన స్టాటిస్టిక్స్ చెప్పేది ఏంటంటే ఈ స్త్రీకి ఓపిక, సహనము ఎక్కువ. పిల్లలు ఇంటి పట్టున ఉండి బాగా చదువుతారు కాబట్టి మెడికల్ కోర్సులలో బాగా రాణిస్తున్నారు.
ఉపాధ్యాయ వృత్తి పట్ల కూడా మహిళలు ఎక్కువగా ఆకర్షితులవుతున్నారు. ప్రాథమిక విద్య బోధిస్తున్న వారిలో ప్రతి వంద మంది ఉపాధ్యాయులకు రెండు వేల పన్నెండు పదమూడులో వంద మంది మహిళా ఉపాధ్యాయురాళ్లుంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నాటికి ఆ సంఖ్య నూట ఇరవై ఆరుకు చేరింది. దీన్ని బట్టి ఉపాధ్యాయ వృత్తిపై మహిళలు ఎంతగా ఆసక్తి చూపుతున్నారో అర్థం చేసుకోవచ్చు. ఇక ప్రాథమికోన్నత స్థాయిలో వందకు తొంభై మూడు మంది, తొమ్మిది పదవ తరగతి స్థాయిలో ఎనభై నాలుగు మంది, ఇంటర్ స్థాయిలో డెబ్బై ఎనిమిది మంది విద్యను బోధిస్తున్నారు. ఒకప్పుడు మహిళలు వంటింటికే పరిమితమైన స్థితి నుంచి నేడు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. అందుకు ప్రధానమైన విద్యను అభ్యసించడంలోనూ వారే ప్రత్యేకంగా నిలుస్తున్నారు. నచ్చిన కోర్సులు చేస్తూ బంగారు భవితకు బాటలు వేసుకుంటున్నారు. అంతేనా, సమాజాభివృద్ధికి మహిళా విద్య కీలకంగా మారుతోంది.